ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలు యానాంలో ఘనంగా జరిగాయి. Malladi Krishna Rao అభిమానుల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేయటం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, తాళ్లరేవు మండల జెడ్పీటీసీ దొమ్మేటి శామ్యుల్ సాగర్, ఐపోలవరం మండల జెడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు పాల్గొనటం జరిగింది.
కనుక ఇట్టి అనుబంధాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారి తండ్రి గారితో ఉన్న అనుబంధాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ ఒక పెద్ద కేక్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవ శ్రీ Malladi Krishna Rao గారి చేతుల మీదుగా కట్ చేయడం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టి happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Jagan sir, happy birthday to you. జై జగన్, జై జగన్, జై మల్లాడి. Yanam youth వారు ఈ చక్కని కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా ఈ సమావేశానికి విచ్చేసిన విశ్వాసులు భక్తులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. Closing prayer.